హైదరాబాద్ సనత్ నగర్లోని జక్ కాలనీలో ఆదివారం బాత్రూంలో తల్లి, తండ్రి, కుమారుడు మృతి చెందడానికి గ్యాస్ గీజరే కారణమని భావిస్తున్నారు. అందులోని విషవాయువు కార్బన్ మోనాక్సైడ్ను పీల్చినందునే ముగ్గురు మరణించి ఉంటారని వైద్యుల ప్రాథమిక నిర్ధారణలో తేలిందని సనత్ నగర్ ఇన్స్పెక్టర్ కె శ్రీనివాసులు తెలిపారు. సిగ్నో ట్రాన్సిషన్ ప్యాకింగ్ సొల్యూషన్స్ సంస్థలో బిజినెస్ హెడ్గా పనిచేసే ఆర్ వెంకటేష్, ఆయన భార్య మాధవి, కుమారుడు హరికృష్ణ జక్ కాలనీలోని ఆకృతి ప్రెసిడెన్సీ అపార్ట్మెంట్లోని తమ ఫ్లాట్ బాత్రూంలో ఆదివారం ఉదయం మృతి చెందారు. మానసిక స్థితి సరిగా లేని కుమారుడు హరికృష్ణకు స్నానం చేయించేందుకు బాత్రూంలోకి వెళ్లినప్పుడు ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఉదయం 8:30 ప్రాంతంలో పక్క ఫ్లాట్కు చెందినవారు ఊరెళ్తుండగా ఈ ముగ్గురు వీడ్కోలు చెప్పారు. తర్వాత కొన్ని నిమిషాలకి కుమారుడికి స్నానం చేయించడానికి తల్లిదండ్రులిద్దరూ బాత్రూంలోకి వెళ్లి తలుపులు పెట్టారు. గీజర్ నుండి విడుదలైన కార్బన్ మోనాక్సైడ్ పేల్చడంతో ఆ ముగ్గురు స్పృహ తప్పి క్షణాల్లోనే మరణించినట్లు ప్రాథమిక నిర్ధారణకొచ్చారు. పోస్టుమార్టం నివేదిక అందిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని ఇన్స్పెక్టర్ చెప్పారు.
ఎవరు లేరండి, డోర్ కులబెట్టిందండి. పని చేసుకుని వెళ్ళిపోయానండి. పని చేసుకుని వెళ్ళిపోయాక మళ్ళీ 4ంటికి నిన్న ఆవిడ టిఫిన్ ప్లేట్లు ఇచ్చిందండి నాకు. టిఫిన్ ప్లేట్లు ఇద్దామనేసి వచ్చానండి. వచ్చినప్పటికి లేరండి. ఇదేంటి కారు రైస్ కూడా పెట్టుకోలేదు, ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడ ఉన్నాయి అనేసి నేను పైన ఒక అమ్మ ఉంటే అడగనాకు వెళ్ళానండి. ఆవిడ వీడు క్లోజ్గా ఉంటారు. అమ్మ లేరేటి అనేసి అడిగితే ఏమమ్మ నాకు తెలియదు అనేసి అన్నారు. సరేలే అనేసి నేను పనికి వెళ్ళిపోయానండి. పెట్టేసి తన దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాక మళ్ళీ 6:30కి వచ్చామండి. వేరే వాచ్మెన్ అలా ఆవిడ నేను ఇద్దరం వచ్చామండి. ఏంటండి లేరనేసి తలుపులు వేసి లైట్లు వేసి చూసాము, లేరండి. బాత్రూమ్ డోరు పడి ఉందనేసి చూసామండి. గట్టిగా గెంటితే రాలేదు. అప్పుడు మాకు వాచ్మెన్ రమ్మని గెంటితే అందరూ ఉన్నారు అన్నది అంతే.